ధైర్య సాహసాలు ఉంటే బాలికలు కూడా దేనైనా కూడా సాధిస్తారు అనేటటువంటిది ఇది. చదువుకోవడానికి తనకున్న హక్కును లాక్కోవడానికి మీరెవరని ప్రశ్నించారు. అయితే అదేవిధంగా చదువు అనేటటువంటిది మరి అందరికీ సమానం. దీంట్లో బాలలు బాలికలు అనేటటువంటిది కాదు. అంటే ప్రతి ఒక్కరికి కూడా హక్కులు ఉంటాయి కాబట్టి నేను చదువుకుంటాను, నన్ను చదువుకోవద్దని చెప్పడానికి మీరెవరు అని ప్రశ్నించింది. తాలిబాన్ల ఉగ్రవాద చర్యలను ఎదురొడ్డి నిలిచింది. అంటే తాలిబాన్లు అనేటటువంటి వాళ్ళు అక్కడ ఉంటారు పాకిస్తాన్. అదేవిధంగా వాళ్ళ యొక్క దాన్ని కూడా ఆమె ఎదిరించి పోరాడింది. ఎవరు? మలాలా. ఎవరు? అచంచల ధైర్య సాహసాలతో తన పేరును స్వర్ణాక్షరాలతో లిఖించుకున్న ఆ బాలిక మలాలా యూసఫ్జాయ్. అయితే అదేవిధంగా అచంచల ధైర్య సాహసాలు కలిగినటువంటి ఆమె, ఏజీ చిన్నదే, వయసు చాలా చిన్నది, కానీ ఆమె ధైర్యం మాత్రం చాలా గొప్పది. పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై పన్నెండులో పాకిస్తాన్లో జన్మించిన మలాలా ప్రపంచం గర్వించే సాహస బాలికగా పేరుగాంచింది. అంటే ఈమె ఎప్పుడు పుట్టిందంటే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం పన్నెండవ తారీఖున పాకిస్తాన్లో జన్మించింది. పాకిస్తాన్లో జన్మించి అదేవిధంగా ప్రపంచం మొత్తం కూడా తెలిసేటట్లుగా అంత మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. సాటి మనిషిని ప్రేమించడమే నా కుటుంబం నాకు నేర్పిన సంస్కారం. అంటే ఆమె ఏం చెప్పింది? సాటి మనిషిని మనం ఎప్పుడైనా కూడా ప్రేమగా చూడాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా వేరే వాళ్ళను దూషించరాదు, ఎప్పుడూ ప్రేమగా చూడాలి. అదే ఆమెకు నేర్పినటువంటి సంస్కారం అని ఆమె చెప్పుకుంది. నా మీద తూటాలు కురిపించిన తాలిబాన్ వచ్చి నా ఎదురుగా నిలిచిన అతన్ని నేను క్షమిస్తాను. అయితే అదేవిధంగా ఆమె మీద ఆమె మీద కొందరు దాడి చేసిండ్రు. అలా దాడి చేసినా కూడా ఆమె ఏమని చెప్పింది? వాళ్ళను నేను క్షమిస్తా, ఇంకా వాళ్ళను ఏం చేస్తా అని చెప్తుంది, క్షమిస్తాను, ఎవరి మీద నా కోపం అనేటటువంటిది ఉండదు. మనిషికి ఏం కావాలి? శాంతి, దయ అనేటటువంటివి ఉండాలి అని చెప్పడం. అట్లా Gandhiji, Martin Luther King, Mother తెరీసాలే నాకు ఆదర్శం. అయితే అదేవిధంగా గాంధీజీ గారు కూడా శాంతి శాంతి అనుకుంటూనే మన దేశానికి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా మదర్ తెరీసా, మదర్ తెరీసా ఏం చేసింది? ఎక్కడ దిక్కులేనటువంటి అనాథలకు ఆమె సహాయం చేసింది. అందుకోసం వాళ్ళే నాకు ఆదర్శం, వాళ్ళ యొక్క అడుగుజాడల్లోనే నేను నడుస్తానని తెలియజేసింది.
అత్యుత్తమ ఔదార్యానికి నిలువెత్తు నిదర్శనమై నిలిచింది. మదర్ తెరిసా ఎటువంటి ఆమె మంచి హృదయం కలిగినటువంటి మనిషి, సంస్కారం కలిగినటువంటి మనిషి. అదేవిధంగా గాంధీజీ గారు కూడా అటువంటి వారే. వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నేను నడుస్తానని చెప్పింది. సత్యార్థి కైలాస్ ప్రకాష్ బాలల హక్కుల కోసం కృషి చేస్తున్న భారతీయ సామాజిక సేవకుడు. అయితే అదేవిధంగా సత్యార్థి కైలాస్ ప్రకాష్ అనేటటువంటి వాడు ఎవరంటే బాలల హక్కుల కోసం, బాలలకు కూడా హక్కులు కావాలి, అందుకోసం చాలా కృషి చేసినటువంటి వారు ఎవరంటే ఈ యొక్క సత్యార్థి కైలాస్. ఆయనతో కలిసి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమానాన్ని కూడా ఆమె అందుకున్నది. నోబెల్ శాంతి బహుమానాన్ని గవర్నమెంట్ వాళ్ళు ఆమెకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లలు అనేటటువంటి వాళ్ళు ఏ విధంగా ఉండాలి బాలికలు అంటే అన్ని రంగాల్లో కూడా ముందు ఉండాలి. అన్ని రంగాల్లో ముందు ఉండాలంటే ఏ విధంగా ఉండాలి? కష్టపడి చదవాలి. కష్టపడి చదివితే దేన్నైనా కూడా మనం సాధించవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, రేపు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా మంచి టీచర్ కావచ్చు, మంచి ఇంజనీర్ కావచ్చు. కావాలంటే మీరు ఏం చేయాలి? కష్టపడి చదవాలి.